హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక కొత్త ప్లేస్ని పరిచయం చేయబోతున్నాను. ఈ ప్లేస్ వచ్చేసి మన ఏపీలో ఉన్న తిరుపతి డిస్టిక్లో ఉంది. ఇది వాకాడులో ఉన్న స్వర్ణముఖి బ్యారేజ్. ఈ స్వర్ణముఖి బ్యారేజ్ని వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా కట్టించారు. ఈ బ్యారేజ్కి మొత్తం థర్టీ వన్ గేట్స్ ఉంటాయి. ఈ బ్యారేజ్లో నిల్వ ఉండే నీటి ద్వారా మొత్తం ఇరవై నాలుగు గ్రామాల రైతులకి ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు బ్యారేజ్ గేట్ దగ్గర నుంచి కూడా వ్యూ పాయింట్ చూపిస్తున్నాను, చూసేయండి. అయితే ఈ ప్లేస్ని ఎవరు కూడా నీట్గా మెయింటైన్ చేయట్లేదు. ఇక్కడ గడ్డి, పాచి, ఇంకా చాలా ప్లాస్టిక్ కూడా ఉంది. మీరు చూస్తున్నారు కదా, చూడటానికి కూడా మంచిగా లేదన్నమాట. వాటరు నీట్గా కూడా కనిపించట్లేదు. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను, వెళ్తాను దగ్గరికి వెళ్ళి మరీ చూపిస్తాను, చూడండి. ఈ బ్యారేజ్కి మంచిగా ఎక్కువ నీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో బాగా ఎక్కువగా వచ్చాయి. అప్పుడు ఈ బ్యారేజ్ మొత్తము కలకలలాడిపోయింది. ఈ వీడియోలో నేను చూపిస్తున్న ఈ ప్లేస్ వచ్చేసేసి ఇది బ్యారేజ్ కాదు, ఇది ఓన్లీ నీటి మట్టం ఎంతవరకు ఉంది అని తెలుసుకోవడానికి మాత్రమే కట్టించిన ఈ చిన్న పాయింట్ అన్నమాట ఇది. నేను మీకు ఈ వీడియోలో వాటరు ఎంత లోతు ఉన్నాయో తెలుసుకోవడానికి ఎలాగో చూపిస్తాను. ఆ ప్లేస్కి తీసుకెళ్ళి చూపిస్తాను, చూడండి. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది, చూడండి. ఇంకా వాటర్ కనుక ఎక్కువ ఉండుంటే చూడటానికి చాలా బాగుండేది. ఈ నీళ్ళల్లో చేపలు, రొయ్యలు కూడా ఉన్నాయి. మాకు కొంచెం దూరంలో చేపలు, రొయ్యలు గాలాలేసి పడుతున్నారు, చూపిస్తాను అది కూడా.
twenty eighteen. I wanna go back to when I was happy. So take me back to
ఇక్కడ చూడండి, దూరంలో మనకి స్వర్ణముఖి బ్యారేజ్ గేట్స్ కనిపిస్తున్నాయి, thirty one gates.
Take me back.
Take me back to that time when one good friend was in my life.
వీడియోని స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూసేయండి.
California seems so far away from me, from me, from me. Made my first album. It came out the same day as Kanye's. I made my best single. Came out and felt so great. Yeah, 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 yeah. Yeah, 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 yeah. Yeah, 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 yeah.
ఇదిగోండి, ఈ ప్లేస్లో నుంచి నీటి మట్టాన్ని చూస్తారు. సో ఈ నీటి మట్టాన్ని చూడటానికే ఈ చిన్న ఈ వంతెనలాగా కట్టారనమాట. ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక తాతయ్య రొయ్యలు పడుతున్నాడు గాలం వేసి.
Where do we go? Where do we go? Where do we go? And now, where do we go? Where do we go? Where do we go? And now, where do we go? Where do we go? Where do we go? And now, where do we go? Where do we go? Where do we go?
ఈ తాతయ్య చాలాసేపటి నుంచి గాలం వేసి పడుతూ ఉన్నాడు. అయ్యో, ఏమీ రాలేదు. సో ఇప్పుడు మేము స్వర్ణముఖి బ్యారేజ్ దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఓన్లీ ఒక గేట్లో నుంచి మీకు వ్యూ పాయింట్ చూపిస్తున్నాను, చూడండి. చాలా బాగుంది. ఇది మొత్తం స్వర్ణముఖి రివర్ అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను.